కౌరవుల్లో పెద్దవాడు ఎవరు? ఆప్షన్ ఏ దుశ్శాసనుడు, ఆప్షన్ బి దుర్యోధనుడు, ఆప్షన్ సి వికర్ణుడు, ఆప్షన్ డి చిత్రసేనుడు. ఆన్సర్ ఆప్షన్ బి దుర్యోధనుడు. రెండవ ప్రశ్న, కౌరవుల తల్లి ఎవరు? Option A Kunti, option B Madri, option C Gandhari, option D Satyavathi. Answer option C Gandhari. మూడవ ప్రశ్న, గాంధారి ప్రసవించినది ఏమిటి? ఆప్షన్ ఏ శిశువు, ఆప్షన్ బి జంటలు, ఆప్షన్ సి మాంసపు గడ్డ, ఆప్షన్ డి అండాలు. ఆన్సర్ ఆప్షన్ సి మాంసపు గడ్డ. నాలుగవ ప్రశ్న, కౌరవుల్లో ఒక్క ధర్మవంతుడు ఎవరు? ఆప్షన్ ఏ వికర్ణుడు, ఆప్షన్ బి శకుని, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి దుశ్శాసనుడు. ఆన్సర్ ఆప్షన్ ఏ వికర్ణుడు. ఐదవ ప్రశ్న, మాద్రి ఎవరి భార్య? ఆప్షన్ ఏ ధృతరాష్ట్రుడు, option B Pandu, option C భీష్ముడు, ఆప్షన్ డి విదురుడు. ఆన్సర్ ఆప్షన్ బి పాండు. ఆరవ ప్రశ్న, మాద్రికి ఎంతమంది పిల్లలు? ఆప్షన్ ఏ ఒకరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి ఐదుగురు. ఆన్సర్ ఆప్షన్ బి ఇద్దరు. ఏడవ ప్రశ్న, మాద్రి మరణం తర్వాత పిల్లలను ఎవరు చూసుకున్నారు? Option A Gandhari, option B Kunti, option C Satyavathi, option D Draupadi. Answer option B Kunti. ఎనిమిదవ ప్రశ్న, యుధిష్ఠిరుడు ఎప్పుడైనా అబద్ధం చెప్పాడా? ఆప్షన్ ఏ లేదు, ఆప్షన్ బి ఒక్కసారి, ఆప్షన్ సి చాలాసార్లు, ఆప్షన్ డి ఎప్పుడు. ఆన్సర్ ఆప్షన్ బి ఒక్కసారి. తొమ్మిదవ ప్రశ్న, యుధిష్ఠిరుడి జీవితంలో పెద్ద పరీక్ష ఏది? ఆప్షన్ ఏ యుద్ధం, ఆప్షన్ బి ద్యూతసభ, ఆప్షన్ సి వనవాసం, ఆప్షన్ డి స్వర్గారోహణ. ఆన్సర్ ఆప్షన్ బి ద్యూతసభ. పదవ ప్రశ్న, పాండవులు దేవతల కుమారులైన ఎందుకు బాధపడ్డారు? ఆప్షన్ ఏ శాపం, ఆప్షన్ బి విధి, ఆప్షన్ సి మానవ జీవితం, ఆప్షన్ డి యుద్ధం. ఆన్సర్ ఆప్షన్ సి మానవ జీవితం.